జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసం 14వ రోజు తిరుప్పావై పాసురం అమ్మవారికి చెప్పి, కృష్ణస్వామి వారికి చెప్పి, విష్ణు సహస్రనామం చేసి పారాయణ చేసి అర్పణ చేశాను. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. రాముడు లోకాభిరాముడు, రాముడు లోకాభిరాముడు, గుణధాముడసురలకు దమనుడు. రాముడు లోకాభిరాముడు, గుణధాముడసురలకు దమనుడు. తామర కన్నుల దశరథ తనయుడు మోమున నవ్వి మొక్కవె చెలియా. తామర కన్నుల దశరథ తనయుడు మోమున నవ్వి మొక్కవె చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. కోదండధరుడు గురు కిరీటపతి కోదిగసురముని పూజితుడు. కోదండధరుడు గురు కిరీటపతి కోదిగసురముని పూజితుడు. ఆదిమ పురుషుడు అంబుదవర్ణుడు నీ దశ చూపులు నించే చెలియా. ఆదిమ పురుషుడు అంబుదవర్ణుడు నీ దశ చూపులు నించే చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. రావణాంతకుడు రాజశేఖరుడు శ్రీ వెంకటగిరి సీతాపతి. రావణాంతకుడు రాజశేఖరుడు శ్రీ వెంకటగిరి సీతాపతి.
వావిలిపాటిలో వరమూర్తి తానై ఓవరి కొలువున ఉన్నాడే చెలియా. వావిలిపాటిలో వరమూర్తి తానై ఓవరి కొలువున ఉన్నాడే చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి. చెలియా పోడిమి కొలువున పొదలి. చెలియా పోడిమి కొలువున పొదలి. చెలియా పోడిమి కొలువున పొదలి.